రాష్ట్ర ప్రభుత్వం తొంభై తొమ్మిది రూపాయలకే ల్యాండ్ సమస్యలకు లీజుకు భూములు ఇవ్వడంపై ఎమ్మెల్సీ తోమాటి మాధవరావు తప్పుపట్టారు. శాసనమండలి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ప్రైవేట్ సంస్థకు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పిందని ఆయన ఆరోపించారు. ఈ విషయంపై మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు ఎమ్మెల్సీ తోమాటి మాధవరావుపై విరుచుకుపడ్డారు. దీనిపై సమాధానం కావాలని తోమాటి మాధవ్ వాడివేడి చర్చ జరిపారు.
గత ఇరవై నెలల కాలంలో తొంభై తొమ్మిది పైసల చొప్పున పరిశ్రమలు, వాణిజ్య సంస్థలు మరియు ఇతర సంస్థలకు కేటాయించిన భూముల వివరాలు అడిగాం అధ్యక్ష. అవి ఇచ్చారు కానీ వాటి ధరలు ఇవ్వలేదు అధ్యక్ష. ఏ కంపెనీకి ఎన్ని ఎకరాలు ఇచ్చామనేది ఇచ్చారు కానీ వాటి ధరలు ఇవ్వలేదు. అందుకు సంబంధించిన దానికి ప్రాతిపదిక ఏమిటనేది కూడా అడిగాం అధ్యక్ష. దానికి సంబంధించి లేదు.
ధరలు మీరే చెప్పారుగా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారని.
అదే అది అది కన్ఫర్మ్ చేయాలి కదా అధ్యక్ష. ధరలు లేవు దాంట్లో ఇచ్చిన రేట్ ఆ ఆన్సర్లో. ఏ కంపెనీకి ఎన్ని ఎకరాలు ఇచ్చామని ఇచ్చారు, ఏ డేట్లు ఇచ్చామని ఇచ్చారు కానీ ఏ ధరకి ఏ కంపెనీకి ఇచ్చారు అనేది లేదు అధ్యక్ష. అది నిజమా అబద్ధం కూడా ప్రజలకు తెలియాలి కదా అధ్యక్ష. తొంభై తొమ్మిది పైసలకి పైసలకి అన్ని కంపెనీలకి ఇచ్చారా, కొన్ని కంపెనీలకే ఇచ్చారా, అది ఏంటనే వివరాలు కావాలి కదా అధ్యక్ష. అది మూడో క్వశ్చన్ అధ్యక్ష. మూడోది వచ్చి కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాల వివరాలు, పరిశ్రమల వారీగా భూ కేటాయింపు మరియు ధరల వివరాలు కూడా అడిగాం అధ్యక్ష. ఆ ధరల వివరాలు రాలేదు అధ్యక్ష. చెప్తే నేను తర్వాత.
అధ్యక్ష, మీరే చెప్పారు అధ్యక్ష, చాలా స్పష్టంగా ఇక్కడ మేము వివరాల్లో తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలకి మేము భూమి కేటాయిస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఒకటి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, రెండోది కాగ్నిజెంట్, మూడోది ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్, నాలుగోది రహేజా, ఐదోది మదర్సన్ ఇంటర్నేషనల్ అధ్యక్ష. ఈ ఈ నా ఐదు కంపెనీలకి తొంభై తొమ్మిది పైసల్లో ఎన్ని ఎకరాలు ఇచ్చాం అంటే తొంభై తొమ్మిది పైసలు పర్ ఎకర్ కాదు అధ్యక్ష, మొత్తం భూమి ఒక్కొక్కరి దానికి అంటే ఒక్కొక్క కంపెనీ ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తాయని కూడా చాలా స్పష్టంగా ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తాయనేది కూడా చెప్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే కాగ్నిజెంట్ ఒకటి ఎంఓయూ కుదిరించుకున్నప్పుడు భూమి కేటాయించినప్పుడు ఎనిమిది వేల ఉద్యోగాలు అనేది అఫీషియల్గా మేము అనౌన్స్ చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మీటింగ్ తర్వాత ఫౌండేషన్ స్టోన్ అప్పుడు అది ఇరవై ఐదు వేల ఉద్యోగాలకి రివైజ్ అయింది సార్. అంటే ఎనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలకి రివైజ్ అయింది అధ్యక్ష. అదొకటే మార్పు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగినట్టు అధ్యక్ష, మూడో ప్రశ్న సమాధానం ఎంఓయూస్ ఏదైతే ఎంటర్ అయ్యారన్నారు అధ్యక్ష, ఎంఓయూస్ అన్ని క్లారిటీగా ఇస్తాం జరిగింది అధ్యక్ష. Energy, industries and commerce, I N I, I T N C, multi department, A P C R D A, tourism, food processing, M A U D, textile, education, health అధ్యక్ష. అది సంబంధించిన ఆ పాలసీస్ కింద వాళ్ళకి భూములు కేటాయిస్తాం జరిగింది అధ్యక్ష. కానీ తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలు మాత్రమే భూమి కేటాయిస్తాం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు గారు చెప్పింది తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలకు ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే అధ్యక్ష, గత సంవత్సరంలోనే కంపెనీ రిజిస్ట్రేషన్ అయిన దానికి కూడా దాదాపు వేల కోట్ల విలువైన భూములు కేటాయించడం జరిగింది అధ్యక్ష. విశాఖ నడిబొడ్డున లులుకి పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజుకి ఇచ్చారు అధ్యక్ష.
అది మనకందరికీ తెలుసు వైజాగ్లో ఎంత వాల్యూ ఉంటుందో భూమి అనేది కూడా. విజయవాడలో అధ్యక్ష నూట యాభై ఆరు కోట్ల పెట్టుబడికి ఆరు వందల కోట్ల విలువైన భూమి వాళ్ళకి లీజుకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నూట యాభై ఆరు కోట్లు పెట్టుబడి పెడితే ఆరు వందల కోట్ల రూపాయల భూమి ఇవ్వడం అనేది కూడా మంత్రి గారు పరిశీలించాలని కోరుతున్నారు అధ్యక్ష. అది ఆర్టీసీకి సంబంధించింది కూడా నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల అధ్యక్ష, అది నైన్టీ నైన్ ఇయర్స్ లీజుకి ఇచ్చారు. ఒకటి మేము గవర్నమెంట్ అడుగుతా ఉన్నాం అధ్యక్ష, గవర్నమెంట్ ఇప్పుడు లక్ష కోట్లు పెట్టి రాజధాని నిర్మాణం చేయగలుగుతుంది కదా అధ్యక్ష, టెండర్లు కాల్ఫర్ చేసి. అదే నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలని ఒక టెండర్ కాల్ఫర్ చేసి ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ప్రభుత్వానికో లేకపోతే ఆర్టీసీకి ఆదాయం వచ్చేటట్టుగా కూడా చేసుకునే అవకాశం ఉంది అధ్యక్ష. కానీ ప్రైవేటు వ్యక్తులకు లీజుకి ఇవ్వడం అనేది అభ్యంతరకర అభ్యంతరకరమైనదని చెప్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా నూట పదిహేను ఎకరాల అధ్యక్ష, నూట నాలుగు కోట్ల విలువైన భూమి పంతొమ్మిది కోట్లకే ప్రభుత్వంలో పనిచేసే ఒక ఎంపీ గారి సంస్థకు సంబంధించిన సంస్థకు కూడా కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇదే విధంగా రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా అధ్యక్ష మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూమిని తొంభై తొమ్మిది ఆ భూమిని కూడా రియల్ ఎస్టేట్ సంస్థలకి కేటాయించడం జరిగింది అధ్యక్ష. రియల్ ఎస్టేట్ సంస్థలు కొనుక్కొని వ్యాపారాలు చేసుకుంటాయి అధ్యక్ష. కానీ వాళ్ళకి మన భూమి తొంభై తొమ్మిది ఏళ్ళు లీజుకి ఇస్తే వాళ్ళేం ప్రభుత్వానికి ఇవ్వరు అధ్యక్ష. అది మొత్తం వాళ్ళు తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే దాదాపు మూడు జనరేషన్స్ వాళ్ళ ఆదాయాన్ని తెచ్చుకుంటారు తప్ప ఈ వేల కోట్ల విలువైన భూములన్నీ కూడా ఇలా దారాదత్తం చేసుకుంటూ పోతే మనకి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే భూముల పరిస్థితి ఏంటి, తర్వాత పరిస్థితులు ఏంటి అని అది అడుగుతా ఉన్నది అధ్యక్ష. ఇదే కాకుండా ఇంకోటి అధ్యక్ష, ఐదు వేల కోట్ల విలువ చేసే యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాలు ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆధీనంలో ఉంటే గత ప్రభుత్వంలో దాన్ని బయటకు తీసుకొచ్చారు అధ్యక్ష. కానీ దాని విలువ ఐదు వేల కోట్లు ఉంటే సదరు సంస్థ యజమాని కాదు కాదు ఇది వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే విలువ చేస్తుంది అని చెప్పి ఆధార లెక్కలు ఒక పక్కన గవర్నమెంట్ ఆక్షన్లో పెట్టిన లెక్కలు తీసుకొచ్చి చెప్పారు అధ్యక్ష. అంటే మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా, వెయ్యి కోట్ల రూపాయలు విలువైన భూములు అయితే ఆక్యుపై చేసేదానికి ఏమన్నా దానికి వెసులుబాటు ఏమన్నా కల్పించారా అని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఐదు వేల కోట్లు అయితే ఆక్యుపై చేయకూడదు, వెయ్యి కోట్ల భూమి విలువ అయితే ఆక్యుపై చేయొచ్చు అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. దీనికి ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఎనిమిదిన జగ్పాల్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది అధ్యక్ష, ఏ భూములు ప్రైవేట్ సంస్థలకు ఇవ్వొద్దు అని చెప్పింది అధ్యక్ష.
మినిస్టర్ గారు ఒక్క నిమిషం. మాధవరావు మాధవరావు ఒకసారి మినిస్టర్ గారు.
తొంభై తొమ్మిది పైసలకి ఈ రాష్ట్రంలో ఏ ఏ కంపెనీలకి భూములు ఇచ్చారు, ఎంత భూమి ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని ప్రశ్న అధ్యక్ష. ఓకే, ఏ సంస్థకి ఇచ్చారు, గతంలో ఎక్కడిచ్చారు, ఇప్పుడు ఎక్కడిచ్చారు, ఎవరు ఏం చేశారు డిస్కస్ చేద్దామంటే మీకు బీఏసీ ఉంది, ఒకరోజు పెట్టండి డిస్కస్ చేద్దాం. వచ్చిన ఏంటి అడిగారు, దానికి అన్నీ కలుపుకొని వెళ్ళడం వల్ల ఆన్సర్ కూడా సరిగ్గా రాదు. దయ ఉంచి మీరు కూడా అలాంటి మాట్లాడేటప్పుడు కంట్రోల్ చేయాలి అధ్యక్ష. మీరు చర్చకి పెట్టండి. టోటల్గా గత ఐదు సంవత్సరాలు ఈ భూముల పరిస్థితి ఏంటి, ఇప్పుడు మేము ఎవరికి ఇచ్చాం, ఎందుకు ఇచ్చాం, దానివల్ల ఏంటి ఉపయోగాలు, ఏంటి ఫలితాలు అన్నీ డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి సభ్యుడు క్లియర్గా అడిగింది తొంభై తొమ్మిది పైసలకి ఏ ఏ కంపెనీలకి ఎంత భూమి ఇచ్చారంటే మా మంత్రి గారు ఐదు కంపెనీలకి ఇచ్చాం, ఎంత భూమి ఇచ్చాం, ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పారు. దానికి ఫర్దర్గా ఏముంటే అడగాలి తప్ప అన్నీ అడగమంటే మాకేం అభ్యంతరం లేదు. ఇది అయిన తర్వాత బీఎస్సీ మీరు పిలుస్తారు, అందరూ ఉంటారు, అందులో ఒక గంట అరగంట డిస్కస్ చేయండి, పెట్టండి, డిస్కస్ చేద్దాం, ఎవరు ఏం చేశారు మొత్తం డిస్కస్ చేస్తే అన్ని వాస్తవాలు ప్రజలకు తెలియజేద్దాం, అభ్యంతరం ఏమి లేదు.
ఓకే
కానీ క్వశ్చన్కి కన్ఫర్మ్ కామని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే
నేను అది అడిగింది ఎందుకంటే కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాలు పరిశ్రమల వారికి భూ కేటాయింపులు అని చెప్పినప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థ పరిశ్రమల కిందకి ఎలా వస్తుంది అధ్యక్ష?
అదిగా తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలు కాకుండా, వినండి వినండి చెప్పినప్పుడు వినండి.
ఐదో కంపెనీకి ఇచ్చిన భూమి చెప్పండి
తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలు అని చెప్పారు. ఐదు కంపెనీలు కాకోకుండా ఇంకేం మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే చెప్పండి. అది
అధ్యక్ష. రియల్ ఎస్టేట్ సంస్థ రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చారు కదా, రియల్ ఎస్టేట్ కంపెనీలకి, ప్రైవేట్ కంపెనీలకి, ప్రభుత్వంలో భాగస్వామి కంపెనీలకి ఎలా ఇస్తున్నారని అడుగుతున్నాను అధ్యక్ష. క్వశ్చన్లోనే ఉంది, మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా ఉంది అధ్యక్ష.
తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారా?
అది చూసుకోమని చెప్పండి మంత్రి గారిని. మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చామని ఉంది అధ్యక్ష. చూడండి ఇక అక్కడ లాస్ట్లో ఇచ్చిన ఐదో ఐదో అధ్యక్ష వాళ్ళు అడిగిన దానికి నేను చూపిస్తున్నా అధ్యక్ష.
ఆహా, ఇప్పుడు మాధవరావు
ఏదైతే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష, ఇదిగోండి అధ్యక్ష.
కూర్చోండి Madhavarao.
K Raheja Raheja Corp real estate private లిమిటెడ్కి twenty seven acres ఇచ్చారు అధ్యక్ష. తొంభై తొమ్మిది పర్సెంట్కి ఇచ్చాను మంత్రి గారే చెప్తున్నారు.
చెప్పారుగా ఐదు ఐదు కంపెనీల్లో ఉంది కదా అది.
అదే అధ్యక్ష, ఇరవై ఏడు ఎకరాలు రియల్ ఎస్టేట్. అదే అధ్యక్ష, ఆయన అడగొద్దు అంటున్నాడు కదా.
సరే, వన్ మినిట్ కూర్చోండి, మంత్రి గారే చెప్పారు.
అధ్యక్ష. గారు చాలా ఉత్తమ మేధావి అధ్యక్ష, అమెరికాలో కూడా చదివారు అనుకుంటా అధ్యక్ష.
కూర్చోండి మాధవ.
హైదరాబాద్లో రహేజా మైండ్ స్పేస్ అని క్రియేట్ చేశారు. దాంట్లో తొంభై ఏడు ఎకరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కేటాయిస్తే ఇరవై ఒక్క బిల్డింగ్, దాంట్లో టెన్ మిలియన్ స్క్వేర్ ఫీట్ వాళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. ఈ ఒక్క మైండ్ స్పేస్లో ఒక లక్ష మంది ఒక IT రంగంలో పని చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు రహేజా కానివ్వండి, ఏఎన్ఎస్ఆర్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక company G C C global capability center create చేయాలనుకుంటే ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ కావాల్సిన బిల్డింగ్లు భవనాలు కట్టి వాళ్ళకి అద్దెకిస్తాం జరుగుతుంది అధ్యక్ష. They are part of the ecosystem. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మైండ్ స్పేస్లో ఎవరున్నారో ఒకసారి నేను వివరిస్తాను అధ్యక్ష. టెక్నాలజీ రంగంలో అమెజాన్, యాక్సెంచర్, కాగ్నిజెంట్, ఐఎండి, ఏఎండి కొన్ని పేర్లు చదువుతున్నారు అధ్యక్ష. ఫైనాన్స్ రంగంలోకి వచ్చగల J P Morgan Chase, Bank of America, H S B C, U B S అధ్యక్ష. టెలికాం సంబంధించి వెరైజన్, వోడాఫోన్ లాంటి సంస్థలు ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఆఫీసులు పెడతాం జరిగింది అధ్యక్ష. మా లిఫ్ట్ పాలసీ అందరు చా- చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా వీళ్ళకి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో కంపెనీ కూడా ఉంది అధ్యక్ష, ఏఎన్ఎస్ఆర్ అని. గౌరవ సభ్యులకి ఆ కంపెనీ గురించి తెలియకపోవచ్చు. ఏ ఏఎన్ఎస్ఆర్ అన్న కంపెనీ కూడా అధ్యక్ష, వీళ్ళు కూడా వాళ్ళు they design, build, manage and scale global capability centers అధ్యక్ష. వాళ్ళతో సుమారుగా నేను మూడు జూమ్ కాల్స్ పెట్టుకున్నాను. జూలై ఎనిమిదో తారీఖు నాడు, అంటే ఇరవై ఇరవై ఐదున నేనే పర్సనల్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు బెంగళూరులో కట్టిన జీసీసీ సెంటర్ని ఒక సిటీలా కట్టారు అధ్యక్ష. అక్కడికి వెళ్ళి నేను స్వయంగా కూడా చూశాను. ఒకరోజు నేను వెళ్ళాను, అక్కడ లోవ్ అన్న యుఎస్ రీటైలింగ్ కంపెనీ జీసీసీకి వెళ్ళాను అధ్యక్ష. They are creating products for the world, services and products for the world. ఈ ఒక్క కంపెనీ అధ్యక్ష నూట యాభై జీసీసీస్, భారతదేశం నూట యాభై జీసీసీస్ వీళ్ళు కట్ కట్టడం జరిగింది అధ్యక్ష. సుమారుగా లక్ష నలభై వేల మంది ఆ నూట యాభై జీసీసీస్లో పనిచేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష పెప్సీ, మ్యారియట్, అదేవిధంగా Target, Lowe's, Delta Airlines, Wells Fargo, Best Buy, H and M, ఇలా అనేక కంపెనీలు జీసీసీలు వీళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. సో ప్రతి పాలసీ, ప్రతి కంపెనీని థరోగా రివ్యూ చేసి ఎస్ఐపిసి అని ఉంటుంది అధ్యక్ష, అక్కడ అధికారుల కమిటీ అధ్యక్ష. దాని తర్వాత ఎస్ఐపిబి ఉంటుంది అధ్యక్ష, అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ అధ్యక్ష. దాని తర్వాత క్యాబినెట్కి వస్తుంది. క్యాబినెట్లో డిస్కస్ చేసిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్తోనే ఇవన్నీ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ఈ తొంభై తొమ్మిది పైసలకి గతంలో కూడా నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష, ఇదే హౌస్లో వేరే కంపెనీల పేర్లు తీసుకొచ్చారు. ఆ రోజు ఛాలెంజ్ చేసి ఆ కంపెనీకి ఇచ్చానని మీరు నిరూపిస్తే I'm ready to resign on this floor of this house అని ఆనాడు నేను చెప్పాను అధ్యక్ష. తీసుకురాలేకపోయారు. ఇచ్చిన ప్రతి కంపెనీ కూడా క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ, బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ తప్ప ఎవరు అయానా గయానా పోతే ఇచ్చేదానికి మేము సిద్ధంగా లేము అధ్యక్ష.
ఇంకా క్లోజ్ చేయండి. ఏంటి కుదరదు? ఏంటి కుదరదు? నా మీకు ఏదైనా క్లా నా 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 మీకు ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే అడగండి. మంత్రి గారు చెప్పిందా నో డిస్కషన్.
హైటెక్ సిటీ ఎవరికి లీజుకి లేదు, ప్రభుత్వం బిల్డింగ్ కట్టి
నా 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 వినండి వినండి. ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే అడగండి.
అధ్యక్ష. ప్రజలకి నిజాలు తెలియాలి, ప్రజలకు నిజాలు తెలియాలి అధ్యక్ష.
ఏంటి కుదరదు?
అధ్యక్ష అధ్యక్ష అది కాదు అధ్యక్ష, టీసీఎస్ కి భూమి ఇవ్వకూడదా?
ప్లీజ్ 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 నా నా నా
కాగ్నిజెంట్ కి భూమి ఇవ్వకూడదా? మదర్సన్ కి భూమి ఇవ్వకూడదా?
మంత్రి గారు మారుతున్నారు.
రహేజాకి భూమి ఇవ్వకూడదా?
మాధవరావు మంత్రి గారు మారు
ఏఎన్ఎస్ఆర్ అధ్యక్ష వీలే పిల్లేపిచ్చారు అధ్యక్ష. దీనిపైన కోర్టులో పిల్లేపిస్తారు, కోర్టు కూడా ముట్టకాయలు వేసింది అధ్యక్ష.
మంత్రి
తెలుసుకోమని చెప్పండి దయచేసి.
నా
ఇప్పుడు అధ్యక్ష మేము గూగుల్ మేము తీసుకొచ్చిన డేటా సెంటర్ని వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు అధ్యక్ష.
అరే ఇది డిస్కషన్ కాదండి, క్వశ్చన్ వేరు ఇది వేరు.
అయితే చూడండి ఆయన చెప్పి.
నా ప్లీజ్ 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 కంక్లూడ్. నా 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 question number one four two three seven minister for Durgesh గారు. నా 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 ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు మాధవ్ గారు కూర్చోవాలి, మాధవ్ గారు కూర్చోవాలి. నా మా ఎల్ఓపి గారు
అధ్యక్ష
బాబు మాధవరావు, అరే అరే ఏ what is this? బా మాధవరావు ఎల్ఓపి గారు మాట్లాడుతుంటే నువ్వు కూర్చోవా? చూసుకో, సభలో ఏం జరుగుతుందో చూడు. కూర్చో.
అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ప్రభుత్వం
ప్లీజ్ ప్లీజ్ అమ్మా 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 ఓకే ప్లీజ్
ఏ ఏంటమ్మా ఏంటిది? నువ్వు కూర్చో మా మాధవ్, ఏ మాధవ్ కూర్చో,
ప్లీజ్ ప్లీజ్ మాధవరావు మాధవరావు
ఏ మాధవ్,
మాధవరావు
ఏ
అమ్మా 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 కూర్చోండి.
ఏ
విప్పు గారు కూర్చోండి, విప్పు గారు కూర్చోండి. Please please please.
అధ్యక్ష, ఇది మొదటి ప్రశ్న. ప్రభుత్వం వచ్చి ఏదో వారికి ఉన్న టెక్నికల్లో లేకపోతే వారికి ఉన్న బిజినెస్ కారణాల వల్ల ఎనిమిదో ప్రశ్న మొదటి ప్రశ్నగా తీసుకొచ్చారు. మన సాంప్రదాయం ప్రకారం మొదటి ప్రశ్నకి సభ్యుడు ఎవరైతే చేశారో వాళ్ళు, సెకండ్ సెక్రటరీ వాళ్ళు, వాళ్ళందరూ అడిగిన తర్వాత అప్పుడు మీరు తీస్తారు. ఫస్ట్ సెక్రటరీ ఇంకా మాట్లాడుతున్నాడు, సెకండ్ సెక్రటరీ ఇంకా ఉన్నారు. వారు ఇద్దరు అయిన తర్వాత దాన్ని అప్పుడు చెప్పారండి. ఇంకా సబ్జెక్టులోకి పోతే సబ్జెక్టులో పోతే మంత్రి గారు చెప్పారు ఏమని, రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చుకోవచ్చు, ఇస్తున్నామని చెప్పారు. మా సభ్యుడు వచ్చి అది రియల్ ఎస్టేట్ కంపెనీ ఏ రకంగా ఇస్తారని చెప్పి అడుగుతున్నాడు. దానికి వచ్చి మరి మీరు సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతే అది ధర్మం కాదు కదా అధ్యక్ష, మా మా గొంతుని ఆపుతారే.
ఎల్ఓపి గారు ఇప్పుడు అది కాదు, ఇప్పుడు క్వశ్చన్కి రిలేటెడ్గా అడగాలి తప్ప ఆ మొత్తం పరిశ్రమలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
రిలేటెడే రిలేటెడే అదే వ్యవస్థ గురించి నేను వ్యవస్థ గురించి మాట్లాడలే, రిలేటెడే.
నా ఆ రిలేటెడ్ అడగమనండి ఎల్ఓపి గారు, క్వశ్చన్కి రిలేటెడ్ అడగమనండి.
ఏయ్ హలో,
దీంట్లో మూడు క్వశ్చన్లు అడిగారు, ఆ మూడు క్వశ్చన్లకి మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పారు.
అది కాదు.
దాని మీద ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫికేషన్ కావాలంటే అడగమనండి, అంతే తప్ప టోటల్ ఇండస్ట్రియల్ పాలసీ మీద అవన్నీ జరగాలంటే దాన్ని షార్ట్ డిస్కషన్ పెట్టాలి తప్ప దీంట్లో ఎలాగొస్తాయి అన్నీ?
అందుకు దయచేసి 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 మన మంత్రి గారు కూడా, మన మా మెగ్రి మినిస్టర్ గారు కూడా మధ్యలో ఇంటర్వ్యూ అయ్యారు, ఆయన కూడా చెప్పారు. షార్ట్ దాని మీద ఎవరి అభిప్రాయాలు వరకు ఉన్నాయి.
ఓకే
దయచేసి ముందు ఆ క్వశ్చన్ కంప్లీట్ అయితే దాని మీద మా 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 విధానం కూడా, మా పార్టీ విధానం కూడా మాకు ఉంది. దయచేసి మేము దీనికి చెప్పదలుచుకున్నాం కాబట్టి ఆ సభ్యుడికి, తర్వాత సెకండ్ సెక్రటరీకి అవకాశం ఉండి అధ్యక్ష. ఆ తర్వాత థర్డ్ ప్రొసీడింగ్కి మళ్ళీ వెళ్ళొచ్చు మీరు.
క్వశ్చన్ మీద అడగమనండి, ఇబ్బంది ఏం లేదు, క్వశ్చన్ మీద అడగమనండి.
అది
ఓకే ఓకే ఉండు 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 అయిపోయిందండి మీది? ఒక్క నిమిషం, మీది కంప్లీట్ అయిందండి?
మారుతాం సార్.
మీది కంప్లీట్ అయిందా? ఓకే.
అందుకని సభ్యుడికి ఆ తర్వాత వచ్చి సెకండ్ సెక్రటరీకి ఇచ్చిన తర్వాత then మీరు మీ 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 బిజినెస్ మీరు అడగండి, మాకు అభ్యంతరం లేదు.
అంటే డివేట్ అవ్వకోకుండా అడగమనండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఎంతమంది సిగ్నేటరీస్ ఉంటే అంతమందికి ఇస్తాం, ఇబ్బంది ఏం కాదు. కానీ డివేట్ అవు డివేట్ అవుతూ ఉంటే సబ్జెక్ట్ డివేట్ అయిపోతుందండి. అది
ముందు ముందు ఆ వాచ్ టైమింగ్ అది మార్చాలి అధ్యక్ష, టైం తప్పు ఉంది అది. తర్వాత నిన్నైతే బిఎస్సీలు ఇప్పుడు
అపోజిషన్ వన్ వన్ టూ థౌజండ్లో ఉంది అధ్యక్ష.
ఇప్పుడు ఇక్కడ కూడా బిఎస్సి అడుగుతుంది జరుగుతుంది. అయితే నిన్నైతే బిఎస్సీలో ఒక డెసిషన్ తీసుకున్నాం అధ్యక్ష. క్వశ్చన్ అవర్ అనేది కంపల్సరీగా వన్ అవర్లో కంప్లీట్ చేయాలి. వన్ అవర్ తర్వాత డిముట్ ఆన్సర్ అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని అన్నప్పుడు అన్ని క్వశ్చన్స్ రావాలి అధ్యక్ష. అందరికీ క్వశ్చన్ డిస్కస్ రావాలని వచ్చినప్పుడు మీకు అడగొద్దని అనడం లేదు. సంబంధం లేనివి లేకపోతే మొత్తం అన్నీ కలిసి అడిగితే దానివల్ల సమయం కూడా వేస్ట్ అవుతుంది. ఎల్ఓపి గారు ఏంటంటే ఇది పెద్దరికం ఉపయోగించాలి. మీరు పెద్దవాళ్ళు పెద్దరికం ఉపయోగించి హౌస్ చక్కగా జరగడానికి అన్ని క్వశ్చన్స్ డిస్కస్ రావడానికి ఉపయోగించాలి. ఇప్పుడు ఇంత క్లారిటీగా మీరు అడిగిన క్వశ్చన్కి ఎంత క్లారిటీగా చెప్పారు. రహేజా అనేది ఒక రియల్ ఎస్టేట్ వ్యవస్థ కాదు. రహేజా వాళ్ళు బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ బిల్డింగ్లో కూడా చాలా పరిశ్రమలు వచ్చాయి. ఆ పరిశ్రమల ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చాయని స్పష్టంగా చెప్పారు. ప్రూవ్ అయింది హైదరాబాద్లో. అదే పద్ధతిలో విశాఖపట్నం కూడా చేస్తున్నారని చెప్తే మళ్ళీ డొంక తిరుగుడుగా రియల్ ఎస్టేట్కి ఇస్తున్నామని మంత్రి గారు చెప్పారు, ఒప్పుకుంటున్నారు. ఆ రకంగా మాట్లాడడం విధానం కాదు. ఏదైనా కొత్తగా అడగండి. మీరు మంత్రి గారు చెప్పారు ఐదు కంపెనీలు కానీ, లేదు ఆరో కంపెనీకి ఇచ్చారు, ఈ కంపెనీకి ఇచ్చి మీరు చెప్పడం లేదు తొంభై తొమ్మిది పైసలని, అలాంటివి అడిగితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ సంబంధం లేని క్వశ్చన్స్ వేసి సమయం మీరు ఎంతమందిగానే ఇవ్వచ్చు. పది గంటలు ఒక గంట సేపు అయిన తర్వాత డిమిట్ ఆన్సర్ అని చెప్పకుండా అన్ని క్వశ్చన్స్ వచ్చినట్టుగా చేయమని మా విజ్ఞప్తి అధ్యక్ష.
ఓకే ఓకే మంత్రి గారు ఓకే. మాధవరావు గారు సూట్గా మీ డౌట్ ఏమైనా ఉంటే క్లారిటీ కావాలంటే అడగండి.
ఆన్సర్లో నాలుగో నాలుగో ఆన్సర్ సార్, నాలుగో సార్ మీరు చూడండి. జిఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం విశాఖపట్నంలో Raheja Corp real estate private limited hill number three మధురవాడలో ఇరవై ఏడు పాయింట్ ఒక్క ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఎలా ఇస్తారు అని అడుగుతున్నా సార్. రియల్ ఎస్టేట్ సంస్థకి మేము వాళ్ళు అడిగింది మేము అదే, కానీ ఈ ఈ తొంభై తొమ్మిది పైసలు పెట్టుకొని మీరు ఉద్యోగాల పేరుతోటి డేటా సెంటర్ వచ్చింది. ఇప్పుడు మీరు ఏం చెప్పారు, బెంగళూరులో వచ్చింది, హైదరాబాద్లో వచ్చింది, మీరు మాట్లాడితే నేను మాట్లాడాల్సి వచ్చింది. మీరు ఏదైతే చెప్పారో డేటా సెంటర్ తీసుకొచ్చారు, మేము తీసుకొచ్చి మీరు కంటిన్యూ చేశారు, మేము అప్రిషియేట్ చేస్తున్నాం మిమ్మల్ని కూడా, కాదనట్లేదు. కానీ అధ్యక్ష అధ్యక్ష Google Alphabet company Google Alphabet company అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్ ఆఫీస్ స్పేస్ రెంట్కి తీసుకొని ఇరవై రెండు వేల సీటింగ్ కెపాసిటీ తోటి అధ్యక్ష వారం క్రితమే అధ్యక్ష కర్ణాటకలో కంపెనీ పెట్టుకుంది. అదేవిధంగా మనం ఎందుకు మూవ్ అవ్వలేదని అడుగుతున్నా అధ్యక్ష.
సరే, ఓకే ఓకే.
మనమేమో భూములు ఇస్తున్నాం తొంభై తొమ్మిది పైసలకి, కానీ భూములు లేకుండానే ఉద్యోగాలు తెచ్చుకుని పక్క రాష్ట్రాలు ఆయన చెప్పాడు తెలంగాణ కర్ణాటక గురించి మాట్లాడు కాబట్టి సార్ మీరు మంత్రి గారు మాట్లాడుతున్నారు ఆంధ్ర గురించి మాట్లాడమని, మేము ఆంధ్ర గురించి మాట్లాడతాం, ఆయన తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడతాడు ఆయన?
మీ మీ ఇప్పుడు మాధవరావు, మీరు అడిగిన క్వశ్చన్కి రెలివెంట్గా మాట్లాడండి
ఈ రకంగా ఉంటే యువత.
ప్లీజ్ ప్లీజ్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నా నా పూర్తి అవడం ఏంటిదే? మీ పూర్తి అవడం ఏంటండి? కూర్చోండి మాధవ గారు. నా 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 నా.